ఈరోజు ఈ కార్డ్బోర్డ్ షీట్తో మనం వాల్ డెకర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ బ్లాక్ కలర్ని ఈ విధంగా కలర్ చేసుకొని డ్రై చేసుకోవాలి. డ్రై అయిపోయిన ఈ స్టిక్స్ని తీసుకున్నాను. అలాగే పీనట్ షెల్స్ని కూడా తీసుకున్నాను. ఈ స్టిక్స్కి బ్యాక్ సైడ్ ఈ విధంగా గమ్ని స్టిక్ చేసుకొని మనకు కరెక్ట్గా సైజ్ ఉన్నంత వరకు మనం ఈ విధంగా కట్ చేసేసుకొని స్టిక్ చేసుకోవాలి. ఫెవికాల్ కానీ గమ్ కానీ పెట్టి స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే గమ్తో ఈ విధంగా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. మీకు ఎలా కావాలంటే అలా స్టిక్ చేసుకోవచ్చు. షేప్ అనేది అది మీ ఇష్టమైనట్టు మీరు ఈ విధంగా స్టిక్ చేసుకొని, అలాగే మనం పీనట్స్ కూడా ఈ విధంగా గమ్ముతోనే స్టిక్ చేశాను అనమాట. మీరు ఎన్ని కావాలంటే అన్నీ ఈ విధంగా బర్డ్స్ లాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. దీనికి కలర్ చేసేసుకుందాం. మీకు ఇష్టమైన కలర్ చేసుకోవచ్చు, ఒకటే కలర్ చేసుకోవచ్చు, లేకపోతే డిఫరెంట్ కలర్స్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే డిఫరెంట్గా కలర్ని వేసుకున్నాను అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ విధంగా వైట్ కలర్తో ఈ విధంగా పెట్టాను. ఐస్ కూడా బ్లాక్ కలర్ పెట్టేసి పెట్టేశాను. సింపుల్గా ఉండే వాల్ డెకర్ తయారైపోయింది. తప్పకుండా ట్రై చేయండి, సింపుల్గా చేసుకోవచ్చు.